హాయ్ అండి, welcome to my channel lovely chubby vlogs. ఈరోజు వచ్చేసి నేను సింపుల్ రైతా చేశానండి. దానికోసం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగును బాగా మిక్సీ పట్టుకున్నాను అనమాట. సాఫ్ట్గా అవ్వాలి కదండి, అందుకని మిక్సీ పట్టుకుని బౌల్లోకి తీసాను. అది నేను మీకు చూపించలేదు, మా వారు అప్పుడు వీడియో తీయలేదనమాట, అనుకోకుండా తీసిన వీడియో అండి. ఇప్పుడు వచ్చి చాలా చిన్నగా తరిగిన ఆనియన్స్ అండి, పెద్దగా తరుక్కోకూడదు అనమాట. రైతా కదా, మనకు కమ్మగా అనిపించాలి కదా, చిన్న చిన్న ఆనియన్స్ కట్ చేసుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా అంతేనండి, కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. అవసరమైతే ఇలా కూడా మనం తినేసుకోవచ్చు. పులావులోకి, అలాంటి వాటిలోకి, బిర్యానీలోకి కాదు, మనం ఒట్టిగా కూడా తినేయచ్చు. మనకు చలవ చేస్తుంది, చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. ఇప్పుడు నేను వాటర్ పోయకుండా మిక్సీ పట్టుకున్నానండి. అదే నేను ఇప్పుడు అందుకని వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, నేను ఎక్కువ కూడా యాడ్ చేయలేదు. మిక్సీ పట్టేటప్పుడు వీడియో తీయాలనుకోలేదండి, కాకపోతే మా వారు నువ్వు చేసేది బాగుంటుంది చూపించు అది ఇది అని అన్నారని చెప్పి ఇంకా నేను తీసాను. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. మనం స్పూన్తో కలుపుకున్నాం అనమాట. వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ, ఒకసారి పోసేసుకోకుండా వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.